రాష్ట్రంలో సంచలనం సృష్టించిన మిర్యాలగూడ పరువు హత్య కేసుకు సంబంధించి ఈ నెల పదిన తుది తీర్పు వెలువడనుంది. నల్గొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన ప్రణయ్ అనే యువకుడు అదే ప్రాంతానికి చెందిన అమృత అనే యువతిని కులాంతర వివాహం చేసుకున్నాడు. తన కుమార్తె కులాంతర వివాహం చేసుకోవడం నచ్చని అమృత తండ్రి మారుతీరావు పథకం ప్రకారం రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున ప్రణయ్ను హత్య చేయించారు. ప్రణయ్ తండ్రి బాలస్వామి ఫిర్యాదు మేరకు మిర్యాలగూడ వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. మారుతీరావు సహా మొత్తం ఎనిమిది నిందితులపై కేసు నమోదు చేసి నల్గొండ జిల్లా కోర్టులో హాజరుపరిచారు. నల్గొండ ప్రత్యేక న్యాయస్థానం విచారణ చేపట్టింది. రెండు వేల పద్దెనిమిది నుంచి విచారణ జరుగుతోంది. తాజాగా బుధవారం ప్రాసిక్యూషన్, డిఫెన్స్ న్యాయవాదుల వాదనలు విని ఈ నెల పదిన తుది తీర్పు వెలువరిస్తామని రెండో అదనపు sessions court S C S T court న్యాయమూర్తి చెప్పారు. కేసులో ప్రధాన నిందితుడు మారుతీరావు రెండు వేల ఇరవై మార్చిలో ఆత్మహత్య చేసుకున్నారు. తుది తీర్పుపై ప్రణయ్ కుటుంబ సభ్యులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.